కాకినాడ జిల్లా స్థానిక మాధవపట్నం జమునా నగర్లోని ప్రసిద్ధి చెందిన సంగీత నాటక అకాడమీ న్యూఢిల్లీ వారు ప్రాచీన కళ తోలుబొమ్మలాటకి మరో సంవత్సర కాలం పాటు విద్యార్థులకు శిక్షణ నిమిత్తం అనుమతి పొడిగించారు. తోట బాలకృష్ణ ఆధ్వర్యంలో మాధవపట్నం తోలుబొమ్మలాట కళాకారుల కళా మందిరంలో జరిగిన కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన అనంతరం విద్యార్థులకు మరియు గురువులకు ఈవి కృష్ణమాచార్యుల చేతుల మీదుగా సన్మానం చేశారు.
సంగీత నాటక అకాడమీ అనే ఒక వ్యవస్థలో డాక్టర్ ఎస్పి భారతి గారు ప్రముఖ నాట్య కళాకారిణి దాంట్లో సభ్యురాలుగా నియమితమయ్యి యావత్ భారతదేశంలోనూ ప్రాచీన కళలకి ఒక ప్రాధాన్యం ఇస్తూ అందులో మారుమూల ఉన్న మన కాకినాడను గుర్తించి ఇక్కడ తోలుబొమ్మలాట ప్రదర్శన జమునా నగర్లో విశ్వవ్యాప్తి చెందడానికి ఒక మంచి మళ్ళా తిరిగి పునరుద్ధరించడానికి కళని మరి ఇక్కడ ఉన్న తోట బాలకృష్ణ గారిని ఏకగ్రీవంగా ఎంపిక చేయడం జరిగింది. ఈ బాలకృష్ణ గారు తనదైన ప్రక్రియలో మమ్మల్ని అందరినీ కూడా కూర్చుకొని గురువులుగా సంగీతానికి, ఇటు వాయిద్యకానికి, సంగీతానికి కృష్ణమాచార్య నన్ను, వాయిద్య రంగానికి గణపతి గారిని నియమించుకొని చక్కటి ప్రదర్శనకి విద్యార్థుల్ని పది పన్నెండు మంది విద్యార్థుల్ని ఈ కళారంగంలో ఆరితేరడానికి వాళ్ళకి స్కాలర్షిప్స్ మరి కొంత నేర్చుకునేటందుకు కొంత ఆర్థిక సహకారం ఇవ్వడంతో పాటు గురువులు కూడా కొంత ఆర్థిక సహకారం అందించడం అనేది ఇది కూడా కేంద్ర ప్రభుత్వ పురస్కారంగా మేము భావించుకుంటూ ఇప్పటికే మన గురువులు తోట బాలకృష్ణ గారు ఢిల్లీలో కిషన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభంలోనే అవార్డు అందుకున్నారు. కాబట్టి మనం చాలా గర్వంగా మళ్ళా తిరిగి భారతి గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో ఈ కార్యక్రమం అంటే మీరు ఢిల్లీలో చాలామంది చూస్తుంటారు, అద్భుతమైన ప్రదేశం. అక్కడ మనం ఒక మంచి కార్యక్రమం ఇవ్వడానికి ఇటీవల దీన్ని మళ్ళా రెన్యూ చేయడానికి అంటే మరొక సంవత్సరం పొడిగించడానికి వచ్చిన దీపక్ జోషి గారు అని దీని యొక్క ప్రధాన నిర్వాహకులు మళ్ళా వన్ ఇయర్ మీ యొక్క శిక్షణ చూసి, మన మంచితనాన్ని చూసి, మన పట్టుదల రాత్రి పదిహేను పదకొండైనా సాధన చేస్తున్నాం భారత భాగవత రామాయణాన్ని మన తోలుబొమ్మల ద్వారా ప్రదర్శిస్తున్నందుకు చాలా గర్వపడుతూ ఆయన మన పర్యవేక్షించి ప్రత్యేక ఇన్స్పెక్షన్ చేసి మళ్ళా ఒక సంవత్సరం పాటు మన వృత్తిని పొడిగించారు. కాబట్టి ఇది చాలా సుదినం, ఎవరికీ జరగదు. వన్ ఇయర్ అంటే వన్ ఇయర్ ఇస్తారు, వన్ ఇయర్లో నేర్చుకోవాలి. మళ్ళీ మన కళల పట్ల మనం ఇంకో వన్ ఇయర్ సంపాదించుకున్నట్టు మీ మీ వల్ల మా వల్ల మీరు మన వల్ల మనము అందరూ కూడా ఇంకొక సంవత్సరం పాటు ఈ యొక్క కళారంగానికి సేవ చేయడానికి అవకాశం దొరికింది. ఇవి తోలుబొమ్మలాట చూడండి, మనం ఈ ప్రదర్శన ఇవన్నీ చేయబట్టి మరి మా సోదరులు ఢిల్లీకి చెందిన వి రాజగోపాలాచార్య గారు యాభై వేల విరాళం ఇచ్చి బొమ్మలన్నీ కూడా ప్రదర్శన చేశారు.
అలాగా మనకి ఇంకా ఎన్నో నిధులు దీనికి రాబట్టాలని ముఖ్యంగా మా బాలకృష్ణ గారికి ఏంటంటే ఇంకా ఇదంతా డెవలప్ అవ్వాలి, జమునానగర్ రోడ్లు ఏరియా బ్రిడ్జి పడాలని చాలా పట్టుదలతో చిన్న ఇది పట్టుకున్నాం. దీన్ని బట్టి ఆయన కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో కూడా సంప్రదింపులు చేస్తున్నాం. మరి రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలుగా చేయడం అంటే అటువంటి ప్రక్రియలో ఆవిడకి సంగీత నాటక అకాడమీకి అక్కడ మూడు భాగాలుగా పెట్టారు. ఒకటి నాటక రంగం, ఒకటి నాట్య రంగం, మరొకటి సంగీత రంగం. సంగీత రంగానికి డాక్టర్ ఎం బాలమురళీకృష్ణ గారిని, మరి ఈ నాట్య రంగానికి నటరాజ రామకృష్ణ గారిని, ఈ సంగీ మన ఈ నాటక రంగం నాటక రంగంలోనే తోలుబొమ్మలాంటి ఇలాంటివన్నిటికీ కూడా అలాంటి జమున గారిని మనం నియమించడం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి అంజయ్య గారి కార్యక్రమం చేయడం ద్వారా జమున గారి తర్వాత ఎంపీగా రాజమండ్రి రావడం మనం అన్ని గుర్తించి ఇవాళ ఈ జమునా నగర్లో అద్భుతమైన కార్యక్రమం.